దొంగలున్నారు జాగ్రత్త. బస్సుల్లోనూ రైల్వే స్టేషన్లోనూ మనకు నిత్యం వినిపించే మాట ఇది. కానీ మారుతున్న కాలంలో దొంగలు సైతం దోపిడీ పందాను మార్చారు. దీంతో సైబర్ దొంగలున్నారు జాగ్రత్త అనాల్సి వస్తోంది. ఇటీవల హైదరాబాద్లో ఓ పశు వైద్యుడికి ఎదురైన ఘటనే ఇందుకు తాజా ఉదాహరణ. సైబర్ నేరగాళ్ల వలలో పడి 1,79,000 పోగొట్టుకున్న వైద్యుడు చివరికి పోలీసులను ఆశ్రయించాడు.
హైదరాబాద్కి చెందిన 27 ఏళ్ల వెటర్నరీ డాక్టర్కి ఇటీవల ఆర్మీ అధికారులమంటూ ఓ ఫోన్ కాల్ వచ్చింది. సైన్యంలో పనిచేసే కుక్కలకు వ్యాక్సిన్లు వెయ్యాలని, అందుకు అయ్యే ఖర్చులో 50% ముందే చెల్లిస్తామని ఫోన్లో తెలిపారు. మొత్తం 90 కుక్కలు ఉన్నాయని, ఎంత తొందరగా వ్యాక్సినేషన్ పూర్తి చేస్తే అంత వేగంగా పేమెంట్ చెల్లిస్తామని నమ్మబలికారు. కాసేపటికే మరో నెంబర్ నుంచి కాల్ చేసిన దుండగులు ఆర్మీ డాగ్స్ అంశం కాబట్టి వీడియో కాల్లో అందుబాటులోకి రావాలని డాక్టర్ను కోరారు. నిజమని నమ్మిన వైద్యుడు వీడియో కాల్లో జాయిన్ అయ్యాడు. అంతే, ఇక తమ పని మొదలుపెట్టిన సైబర్ నేరగాళ్లు ఫోన్ పేతో తాము చెప్పినట్లు చేస్తే పేమెంట్ చెయ్యగలమని బురిడీ మాటలతో దారిలోకి తెచ్చుకున్నారు. అనంతరం బాధితుడు అకౌంట్ నుంచి 1,79,998 రూపాయలను కొల్లగొట్టారు. డాక్టర్తో వీడియో కాల్లో మాట్లాడిన దుండగులు ముందుగా వారి క్రెడిట్ కార్డు వివరాలను వైద్యుడికి ఇచ్చి కొంత మొత్తంలో సొమ్ము పంపించాలని కోరారు. తర్వాత అదే అకౌంటుకు పని పూర్తయ్యాక డబ్బు మొత్తం పంపిస్తామని నమ్మబలికారు. ప్రాసెస్పై అనుమానం వచ్చిన వైద్యుడు తానెందుకు ముందుగా పేమెంట్ చేయాలని ప్రశ్నించగా తమ అకౌంట్ నుంచి డబ్బులు డైరెక్ట్గా డెబిట్ అవ్వబోవని సైబర్ అసురులు నమ్మబలికారు. దీంతో రెండు విడతల్లో దాదాపు 1,79,000 రూపాయలను దుండగుల అకౌంటుకి పంపించాడు. అనంతరం ఫోన్ కాల్ కట్టయి తిరిగి పనిచేయకపోవడంతో మోసపోయినట్లు గుర్తించిన బాధితుడు పోలీసులను ఆశ్రయించాడు. సైబర్ మోసాలపై నిత్యం పోలీసులు అవగాహన కల్పిస్తున్నా ఇప్పటికీ ప్రజల్లో మార్పు రావటం లేదు. తెలియని వ్యక్తులకు డబ్బులు పంపించడం, బ్యాంకు ఖాతా వివరాలు తెలపడం వంటివి చెయ్యవద్దని పోలీసులు కోరుతున్నారు. ఆర్మీ అధికారులమంటూ ఎవరైనా కాల్ చేస్తే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని పోలీసులు కోరుతున్నారు.